రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం నుంచి Vigneshwaram మధ్యలో ఉన్న కాటన్ బ్యారేజ్ని అయితే మనం చూడబోతున్నాం. అంటే ఇక్కడ బ్యారేజ్ మాత్రం చూడబోతున్నాం. ఇక్కడ అందాలు అనేవి ఏ రకంగా ఉంటాయి ప్రయాణం చేసేటప్పుడు అనే దాన్ని అయితే మనం చూడబోతున్నాం. 8.5 కిలోమీటర్ల పొడవుండే ఈ వంతెన మీద మనం బొబ్బర్లంక వరకు అయితే ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే కొవ్వూరు వెళ్ళిపోతుంది, రైట్ తీసుకుంటే మనం బ్యారేజ్ మీదుగా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడ గోదావరి ఇలా ఉంది అలా ఉంది అని అయితే నేను ప్రత్యేకంగా వీడియో అయితే నేను తీయను. నేను జస్ట్ ఆన్ the route ఎలా ఉంది అనేది మాత్రమే చూపిస్తాను. ఇక్కడ మనకి మొత్తం బ్యారేజ్ 3 భాగాలుగా అయితే ఉంటుంది. ఒక 2 వంతులు దాటిన తర్వాత మనకి మధ్యలో బొబ్బర్లంక అయితే వస్తుంది. అక్కడ నుంచి కోనసీమ ప్రాంతం అయితే స్టార్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఇంకో పెద్ద పాయ వచ్చిన తర్వాత ధవళేశ్వరం వైపు అయితే వెళ్తుంది. ఇక్కడ ఈ మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కువ అంతా కూడా ఇరిగేషన్ ల్యాండ్ అనేది ఎక్కువ ఉంటుంది. కనుక చెట్లు అయితే చాలా గుబురుగా అద్భుతంగా అయితే ఉంటుంది ఈ ప్రాంతంలో ప్రయాణం అనేది. అదేవిధంగా ప్రైవేట్ ల్యాండ్ కూడా ఉంటుంది. అక్కడ బొబ్బర్లంక ఆ ఏరియాలో ప్రైవేట్ ల్యాండ్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం అంతా కూడా ఇరిగేషన్ ల్యాండ్ ఉంటుంది కాబట్టి చాలా చక్కగా అయితే బాగుంటుంది. గతంలో ఈ రోడ్డు అయితే చాలా అంటే చాలా గుంతలు గుంతలుగా ఉండేది. మనం సరదాగా ఈ గోదావరి చూస్తా ఈ ప్రకృతిలో హాయిగా ప్రయాణం చేద్దామంటే ఆ పరిస్థితి అయితే ఉండేది కాదు. గోతులు తప్పించుకునే క్రమంలోనే సరిపోయేది. లెఫ్ట్ రైట్ మనకి చూస్తే ఇక్కడ ఈ బ్యారేజ్ మీద ఆగి మనం చూస్తూ ఉంటే ఆ ఫీల్ అనేది అది మరొక రేంజ్లో అయితే ఉంటుంది. చాలామంది ఇక్కడైతే ఆగి ఈ రూట్లో వచ్చేవాళ్ళు, అంటే రెగ్యులర్గా ప్రయాణం చేసేవాళ్ళ విషయం అయితే పక్కన పెట్టేస్తే ఎప్పుడైనా వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ బైక్ ఆపి లేదంటే కార్ ఆపి సరదాగా ఫోటోలు తీసుకోవడం అనేది కూడా, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ అయితే కూడా మొత్తం అంతా మనకి గోదావరి నిండుగా చాలా బాగుంటుంది. అదేవిధంగా రైట్ సైడ్లో కూడా ఇసుక తిన్నెలు వేసేసి గోదావరి మరింత అందంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఒక పక్క నిండుగా ఉన్న గోదావరి, ఇంకో పక్క ఇసుక తిన్నెలతో ఒక ఏదో ప్రకృతి ఒడిలో సహజసిద్ధంగా ఏర్పడిన ఒక పెయింటింగ్ అనుకోవచ్చు, ఇంకా మరి ఏదైనా అనుకోవచ్చు. ఆ రకంగా ఇసుక తిన్నెలు ఆ పడవలు అన్నీ కూడా చూస్తా చాలామంది ఇక్కడ ఫోటోలు, ఇప్పుడు ఒక బైక్ కూడా ఇక్కడ ఆగింది చూసారా, ఈ రకంగా అయితే ఆగి ఫోటోలు గట్రా దిగడం ఇక్కడ సర్వసాధారణం. ఎందుకంటే ప్రకృతి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కనుక ఆ ప్రకృతిలో మనం ప్రయాణించినప్పుడు దాన్ని ఆస్వాదిస్తా ఫోటోలు తీసుకోవడం అనేది సహజసిద్ధంగా జరిగే పనే. ఈ ప్రాంతంలో ప్రయాణం చేయడం అంటే నాకైతే నా పర్సనల్ ఫీలింగ్ అయితే చాలా అంటే చాలా చాలా నచ్చుద్ది నాకు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక గోదావరి పైన ప్రయాణం చేస్తా చుట్టుపక్కల అన్ని పచ్చని చెట్ల మధ్య నుంచి మళ్ళీ వెళ్ళడం, లంక పొలాలు చూడటం, ఇవన్నీ కూడా ఒక మధురానుభూతిగా అయితే ఉంటాయి.
కొంతమంది కారులో వెళ్ళినా బైక్లో వెళ్ళినా కళ్ళు మూసి కూర్చుంటారు, వాళ్ళ గురించి అయితే నేను చెప్పట్లేదు. కానీ ఈ రూట్లో ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడైతే ప్రయాణం చేసిన అనుభవం అయితే ఒక రకంగా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మధ్య మధ్యలో జొన్న పొత్తులు కావచ్చు, వేరుశనక్కాయలు కావచ్చు, ఇంకా రకరకాల చిరుతిళ్ళు అయితే దొరుకుతూ ఉంటాయి. వాటిని తీసుకుని సరదాగా తింటా ఈ రూట్లో ప్రయాణం చేస్తూ ఉంటే రావి చెట్లు ఉంటాయి, వేప చెట్లు ఉంటాయి, మర్రి చెట్లు ఉంటాయి. వీటన్నిటి మధ్యన ప్రయాణం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. గతంలో అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉండేది ఈ రోడ్డు. ఇక్కడ గవర్నమెంట్ గురించి చెప్పట్లేదు, ఏ గవర్నమెంట్ అయినా సరే ప్రజలను క్షేమంగా చాలా భద్రంగా ప్రయాణం జరిగేలా చూడటం అనేది ప్రభుత్వాలు చేయాల్సిన పని. అవి గాలికి వదిలేసిన ప్రభుత్వాలని జనాలు కూడా గాలికి వదిలేస్తారు, అది వేరే విషయం. నేను పాలిటిక్స్ అయితే మాట్లాడతలేదు. కానీ గతంలో నేను రోడ్డు మీద ప్రయాణం చేసినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డానంటే అసలు అదొక మాటల్లో చెప్పలేము. మొత్తం కారు కావచ్చు, నేను కావచ్చు, అల్లల్లో ఆడిపోయాం. ఈ వంతెనల మీద కూడా ప్యాచ్ వర్క్లు అనేవి చాలా ఘోరంగా అయితే ఉండేవి. ఎవరు పాలించినా కూడా ప్రజల్ని క్షేమంగా చూసుకునే వాళ్ళు మనకైతే కావాలి. ఇప్పుడైతే మనం ఈ రోడ్డు మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రయాణం అయితే సాగిస్తున్నాం. ఇప్పుడు ఈ వీడియో అయితే నేను ఒక జనవరి 17వ తారీఖున అయితే రికార్డ్ చేస్తున్నాను ఈ వీడియో. 2025 జనవరి 17, 2025లో రికార్డ్ చేస్తున్నాను, పాతదైతే కాదు ఇది. ప్రస్తుతం రోడ్లు అయితే ఈ రకంగా ఉన్నాయి. రోడ్లు ఎలాగున్నా కూడా బైక్ మీద వెళ్తున్నప్పుడు తలకి హెల్మెట్, కార్లో వెళ్తే సీట్ బెల్ట్, అది ముందు కూర్చున్నా వెనక్కి కూర్చున్నా, అదేవిధంగా ఎక్కడ ఏ టర్నింగ్లు వస్తున్నాయో ఈ పక్కన బోర్డులు అన్నీ కూడా ఉంటాయి కదా, వాటిని చూసి ఫాలో అయితే ప్రయాణం చేస్తే ప్రయాణం చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. చాలామంది ఈ ధవలేశ్వరం బ్యారేజ్ చూసినప్పుడు కాటన్ దొర నిర్మించిన బ్యారేజ్ అని చెప్పని చాలా వరకు అనుకుంటారు. కానీ వాస్తవంగా ఏంటంటే కాటన్ దొర గారు నిర్మించారు, తర్వాత మన వాళ్ళు దాన్ని అప్డేట్ చేస్తా పునర్నిర్మించడం అయితే జరిగింది. అలా నిర్మించినప్పుడు అప్పుడు కట్టిన వాటిని పగలగొట్టడానికి బాంబులు పెట్టి మరీ ఆ కట్టడాలను అయితే పగలగొట్టి మరీ మన వాళ్ళు పునర్నిర్మించడం అయితే జరిగింది. ఈనాటికి ఏనాటికి కూడా గోదావరి జిల్లాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కాటన్ దొరగారికి రుణపడే ఉంటారని చెప్పని చాలా గర్వంగా చెప్తారు. దానికి నిదర్శనంగా మనకి ఈ రోజుకి కూడా, ఎప్పుడో కాదు ఈ రోజుకి కూడా ఏదో ఒక ప్రాంతంలో గోదావరి జిల్లాలో కాటన్ దొర విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అయితే జరుగుతుంది. అంటే గోదావరి జిల్లాలో ప్రజలు ప్రేమించడం అంటే వస్తే ఏ ఏ రకంగా ప్రేమిస్తారనేది ఆ కాటన్ దొర విగ్రహాలను చూసి మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కూడా మనందరం రోడ్డు భద్రత పాటిస్తే ఆనందంగా జీవిద్దాం. స్ట్రైట్ వెళ్తే ధవలేశ్వరం, రైట్ వెళ్తే బొబ్బర్లంక. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగుస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. మనందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.